మధు
ఏంటమ్మా యుద్ధానికి సిద్ధమవుతున్నావు?
ఇంక చపాతీ పిండి కలుపుదామని,
సిద్ధమవుతున్నట్టుగా రెడీ అవుతున్నావు ఏంటి?
ఇదిగో చపాతీ పిండి కలుపుదామని ఆలు పరోటాలకి.
ఆ!
ఏ ఇదిగో మనం చపాతీ పిండి తీసుకున్నాము, సరేనా?
హ్మ్.
ఇప్పుడు ఇందులోకి ఇదిగో తగినంత సాల్ట్.
ఓకే.
నేను ఇందులో వాటర్ కన్నాని పాలు వేసి మిక్స్ చేస్తున్నానమ్మా, సాఫ్ట్గా వస్తాయని.
ఆ!
ఏ పాలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వాటర్ వేసి కూడా కలుపుకోవచ్చు, సరేనా? దీన్ని మనం గట్టిగా మంచిగా ముద్దలా కలిపేసుకోవాలి. మధు ఇదిగోమ్మా, ఏ చపాతీ పిండి ముద్దలాగా నానబెట్టేసుకోవాలి.
ఆ!
ఇప్పుడు ఇది నానతా ఉంటుంది, నేను మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఈలోగా మనం ఆలు స్టఫింగ్ రెడీ చేసుకుందాం.
హ్మ్.
ఏ
సరే. అమ్మా స్టార్ట్ చేస్తున్నావా?
రామ్మ స్టార్ట్ చేస్తున్నాను ఆలు స్టఫింగ్ ఇప్పుడు రెడీ చేస్తున్నాను. ఇదిగో చూడు, నేను ఆలులు తీసుకుని ఇలాగా కుక్కర్లో పెట్టేసుకున్నాను, మూడు విజిల్స్ వేయించుకున్నాను.
హ్మ్. ఓకే.
ఉడికిపోయినాయి కదా, చల్లారిన తర్వాత ఇదిగో ఒలిచేసుకుంటున్నా.
హ్మ్.
మధు ఇదిగో ఒలుచుకున్నాం కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా స్మాష్ చేసుకోవాలి మెత్తగా.
హ్మ్. హ్మ్.
ఏ
హ్మ్.
ఇదిగో మధు ఇలా మెత్తగా ఏ నలిపేసుకోవాలి.
హ్మ్.
బాగా మెత్తగా ఉంటే మనకు ఆలు పరోటాలో పెట్టుకోవడానికి స్టఫింగ్ బాగుంటుంది.
గెడ్డలు లేకుండా చూసుకోవాలి.
మధు ఇదిగో మనం ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఇలాగా ఉండగానే అందులోనే మసాలా పౌడరు, జీరా పౌడరు అన్నీ మిక్స్ చేసుకుంటారు.
ఆ! హ్మ్.
కానీ నేను ఏం చేస్తానో చూడు, ఇప్పుడు నేను నా స్టైల్లో నేను చూపిస్తున్నాను, నేను ఎప్పుడు ఎలా చేస్తాను అలాగా.
ఓకే.
ఏ ఇగో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇగో సోంపు జీలకర్ర రెండు వేస్తున్నా, సరేనా?
హ్మ్. సరే.
రెండు వేయించుకుంటాను. మధు ఇదిగో కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను సన్నగా, కొత్తిమీర ఇది కంపల్సరీ ఉండాలి, బాగుంటుంది.
హ్మ్. ఓకే.
ఇంకా పచ్చిమిర్చి ఏమో నేను కట్ చేసుకోకుండా ఇదిగో చూడు ఇలా మిక్సీ పట్టుకున్నాను పేస్ట్, ఎందుకంటే ముద్దలో కలాలి కదా అందుకని.
హ్మ్. అవును.
ఇగో ఇప్పుడు అది వేసేస్తున్నాను.
హ్మ్.
ఇంకా ఉల్లిపాయ కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నా.
హ్మ్.
బాగా కలర్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకోవాలి.
ఓకే. అమ్మా అయ్యిందా?
అయింది అమ్మ. ఇదిగో మనకి ఇలా ఏగిపోయినాయి చూసావా, సోంపు ఫ్లేవర్ పైకి ఎలా వస్తుంది కదా, స్మెల్ చాలా బాగుంది.
హ్మ్.
సోంపు వేసుకోవాలి కంపల్సరీ, చాలా బాగుంటుంది.
ఓకే.
ఏ ఇందులో తగినంత సాల్ట్ కొంచెం చూసుకోండి. అబ్బా అబ్బో ఎక్కువ పడిందా
<laughs> ఎక్కువ పడిపోయింది.
ఇలా అనేటప్పటికి, అందుకే అలా వంచకూడదు, స్పూన్ తోటి వేసుకోవాలి. తీసానులే. ఇదిగో ఇది ఇదిగో కారం పసుపు.
హ్మ్.
ఏ
ఓకే.
ఇప్పుడు ఇది కొంచెం ఇలా కలర్ఫుల్గా మొత్తం కలిసి ఇలా చూసుకొని బంద్ చేసేసుకోవాలి ఒక నిమిషం పాటు, లేకపోతే కారం అది మాడి స్మెల్ వచ్చేస్తుంది కాబట్టి అలా కలుపుకొని బంద్ చేసేసుకోవాలి.
హ్మ్. ఆ!
ఇది మనం ఆలు వేసి ఏమి వేడి చేయవసరం లేదు, కలుపుకోవడమే.
ఓకే. హ్మ్.
వాళ్ళు పచ్చి వాళ్ళు పౌడర్లు వేసి ఎలా కలుపుతారో ఇప్పుడు అలాగనమాట. ఇదిగో మధు బంద్ చేసాను కదా, ఇప్పుడు ఇది మనం ఇందులో మిక్స్ చేసేసుకోవాలి.
ఆ!
వాళ్ళు అనుకో ఇందులోనే పౌడర్లు అవి కలిపి వేసుకుంటారు. ఇప్పుడు నేను అలా వేపుకొని ఎప్పుడు ఇలా వేసుకుంటాను, అప్పుడు కలుపుకుంటాను.
హ్మ్.
అందులో మనం వేడి చేయక్కర్లేదు. ఇప్పుడు అది ఇందులో వేసుకున్నా పర్వాలేదు,
ఆ వేడికి సరిపోతది.
అది వేడి ఉండే అవసరం పని లేదు. ఇంకా దీనికి మనం స్టఫింగ్ పెట్టుకునేది కదా, అది ఇందులోకి వేసుకుని కలుపుకున్నా పర్వాలేదు, మూకుడులోనే కాకుండా.
హ్మ్. అవును. ఓకే.
ఇప్పుడు మొత్తం బాగా కలిసేదాకా కలిపేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు చూడు ఎలా ఉంది కలర్ఫుల్గా కదా.
సూపర్.
వాళ్ళు పచ్చి అన్ని పౌడర్లు వేసి కలిపేస్తారు, నేను ఇలా వేసుకుంటాను, నాకు ఇలా అయితే చాలా బాగా నచ్చుతుంది. అంతే, ఎంత బాగా రెడీ అయిందా కదా, స్టఫింగ్ సూపర్ ఉంది.
హ్మ్. సూపర్.
ఇప్పుడు నేను ఇందులో తీసేసుకుంటున్నాను ఈ బౌల్లోకి, నాకు ఈజీగా ఉంటుంది.
ఆ! సరే.
మధు ఇదిగో ఒక పరోటా అయితే రెడీ చేసేసాను, చూపిస్తాను ఇప్పుడు.
ఆ! హ్మ్.
ఇది కాలుతూ ఉంటుంది.
హ్మ్. సరే.
ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఏ కొంచెం మరి ఆలు లోపలంతా పెడతాం కదా, కొంచెం లావుగా చేస్తాం కాబట్టి చపాతీ పిండి అది కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి.
హ్మ్.
ఇగో ఇంత ముద్ద ఉండాలి. ఏ మొత్తం ఇలాగా గిన్నెలా చేసుకొని ఇదిగో స్టఫింగ్ లోపల ఏ ఇదిగో ఇంత పెట్టుకోవాలి.
హ్మ్.
లోపల కొంచెం ఎక్కువ పెట్టుకుంటే టేస్ట్గా బాగుంటుంది. మొత్తం కవర్ చేసుకోవాలి ఇలాగా. ఓకే, ఇలాగా.
హ్మ్.
ఇప్పుడు దీన్ని మనం ఇగో ఇలా పౌడర్ వేసుకొని ఇలా స్లోగా అద్దుకోవాలి.
స్లోగా అనుకోపోతే కనుక ఇదిగో లోపలిది బయటకు వచ్చేస్తుంది. మనం స్లోగా ఇలా టచ్ చేసుకుంటూ చాలు. ఏ ఇలాగా అంతే.
ఉమ్.
మధు దామ్మా, ఇగో మనకి ఆలు పరోటా రెడీ.
ఆ, సూపర్.
ఇప్పుడు ఇంకోటి కూడా కాల్చేస్తాను.
ఉమ్.
మనం ఇంకా ఆలు పరోటాలు ఇలా ఆయిల్ ఎక్కువ వేసుకుని మంచిగా కాల్చుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని.
ఉమ్.
మధు డాడీని పిలమ్మా.
ఆ,
ఇగో ఈలోగా నేను ఒకటి తింటా ఉంటారు కదా, చల్లరిపోద్ది కదా.
ఆ, అవును. డాడీ, డాడీ,
ఆ, ఆ, ఏంటమ్మా?
రండి.
అదే రెడీ అయింది రండి.
ఇదిగోండి ఆలు పరోటా ready, tomato sauce, mustard sauce.
Super super.
ఎలా ఉందో చెప్పండి.
నూతులే
ఎలా ఉంది ఉత్తది?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది, అంత బాగా సరిపోయిందా మసాలా అంతా?
టమాటా సాస్,
ఆ. చాలా చాలా సూపర్ ఉంది.
ఉమ్. మస్టర్డ్ సాస్ చెప్పండి.
అది చూడాలి. చాలా చాలా బాగుంది ఇది కూడా.
ఉమ్.
ఆలు క- ఆలు పరాటా కానీ రెండు బాగా సెట్ అవుతాయి. కొంచెం ఘాటు, అబ్బా.
వెల్లుల్లిపాయ ఫ్లేవర్ బాగా తె- తెలుస్తుంది కదా.
ఘాటు బాగా తెలుస్తుంది.
ఇంకా ఆవాలు.
కావాలే.
ఆలు చట్నీ చాలా బాగుంది.
అదే ఘాటు అదే ఉంటాయి.
నేను కావాలి. సూపర్ ఉన్నది.
ఒకటి తియ్యగా, ఒకటి హాట్,
ఉమ్.
రెండు రెండు కాంబినేషన్ సూపర్. అసలు ఇప్పుడు ఇప్పుడు నేను చేసిన ప్రకారం చేసుకుంటే అదిరిపోతుంది.
చాలా బాగుంది. తింటా ఉండండి, నేను ఇంకోటి కాల్ చేస్తూ ఉంటాను ఈలోగానే.